హలో అండి, welcome to Manoharam. నేను adenium ప్లాంట్స్ని ఆన్లైన్లో తెప్పించానండి. అవి ఏ సైట్లో తెప్పించానో, అవి ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాము. ఈ సైట్లో ఈ విధంగా ప్లాంట్స్ తెప్పించడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చూద్దాం అసలు వాటి కండిషన్ ఎలా ఉందో. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేసి పంపించారు. కాంబో అండి, అంటే 4 ప్లాంట్స్ ఒక్కసారి కాంబోలో ఇచ్చారు. 290కి వచ్చాయండి ఇవి నాకు. ఈ విధంగా ఉంది ప్లాంట్స్ కండిషన్. అడేనియమ్స్ కాబట్టి పర్లేదు, మళ్ళీ కోలుకుంటే మన దగ్గరకు వచ్చాక అనేసి అడేనియమ్సే తెప్పించాను ఫస్ట్ టైం. అసలు ప్లాంట్స్ ఎలా వస్తాయో ఏంటో చూద్దామని ఈ సైట్లో. ఇలా 2 ప్లాంట్స్ని కట్టి పంపించారు. బాగుంది ప్యాకింగ్ అయితే, మంచిగా అనిపించింది, బాగుంది. కొన్నిటికి ఆకులు ఉన్నాయి, కొంచెం ఆకులు లేవు కొన్నిటికి. ఇవి ఇంతకీ నేను తెప్పించింది meeshoలో అండి. ఎప్పుడు బట్టలు, జ్యువెలరీస్ ఇలాంటివి తెప్పించుకుంటుంటారు కదా, మా ఫ్రెండ్ చెప్పింది ఇందులో ప్లాంట్స్ కూడా బాగానే ఉంటాయి అంటే సరే ఒకసారి తెప్పించి చూద్దామని తెప్పించాము. మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోవచ్చు meeshoలో కూడా. ఇవి ప్లాంట్ చేసిన తర్వాత వీటి కండిషన్ ఎలా ఉందనేది రానున్న వీడియోస్లో అప్డేట్ చేస్తానండి. Thank you for watching.